అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇల్లు కట్టడం దగ్గర నుంచి అలంకరణ వరకు వాస్తు చాలా ముఖ్యం. లక్ష్మి ఇంటికి రాగానే కిటికీలు, తలుపులు మూసివేయడం తప్పు. కాబట్టి తలుపులు మరియు కిటికీలను ఏ సమయంలో తెరవాలి మరియు మూసివేయాలి అని మీరు తెలుసుకోవచ్చు. లక్ష్మీదేవి తమ ఇంట్లో నివసించాలని చాలామంది కోరుకుంటారు. ఆర్థిక స్థితిని పెంచుకోవాలి అనేది కోరిక. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవిని ఇంటికి తీసుకురావడానికి ఈ చిట్కాలను అనుసరించండి. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఇంటికి రాగానే ఇంటి తలుపులు తెరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది అని చెబుతారు. హిందూ మతంలో లక్ష్మీదేవి ప్రతి సంవత్సరం దీపావళి సాయంత్రం ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెబుతారు. లక్ష్మీదేవి ప్రతిరోజు ఇంటికి ఒకసారి వస్తుందని కూడా చెబుతారు. అంటే సూర్యోదయ సమయమైన బ్రహ్మ సమయానికి లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు తలుపులు, కిటికీలు తెరిచి ఉంచడం శ్రేయస్కరం. అదేవిధంగా సూర్యాస్తమయ సమయంలో ఇంటిని వెలిగించడం, తలుపులు, కిటికీలు తెరచి ఉంచడం శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మకం. అదేవిధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఉదయం, సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని చెబుతున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.